హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Kiran TV news. ఇవాళ రాజకీయ వ్యవస్థ మనం చూస్తున్నాం. దోచిన కాడికి దోచుకోవాలి, దాచుకోవాలి. తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటే ఎంత వీలైతే అంత దోచేయాలి, మళ్ళీ ఆ దోచిన డబ్బుతో రాజకీయం చేయాలి. ఇలాంటి తరుణం నడుస్తూ ఉందన్నమాట. ఇవాళ ట్రెండింగ్ పాలిటిక్స్ అవే. ఎంత ఖర్చు పెడతాం ఎమ్మెల్యేగా గెలవటానికో ఎంపీగా గెలవటానికో 10 కోట్లు, 25 కోట్లు, 100 కోట్లు ఖర్చు పెట్టాలి. దానికి పదింతలు, మళ్ళీ రెట్టింపు కాదు పదింతలు వసూలు చేయాలి. అలాంటి యుగంలో ఉన్నాం. అలాంటి చోట ఇలాంటి వారు ఒకళ్ళు ఉంటారు అంటే మనం ఖచ్చితంగా అది వార్తే కదా, చెప్పుకొని తీరాలి. మంచిని చెప్పుకోకపోతే అది సమాజానికి హితం కాదు. అందుకే ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. pawan kalyan గారు అభినవ దానకర్ణుడు, ఆయన అందరికీ తెలిసిందే. ఆయన దగ్గర డబ్బులు సంపాదించడం మొదలైన దగ్గర నుంచి ఇవాల్టి వరకు 100 కోట్లకు పైగా వితరణ చేశారు అనేది గతంలో కూడా కిరణ్ టీవీలో ఒక సందర్భంలో మనం చెప్పుకున్నాం. ఇవాళ అధికారంలోకి వచ్చాడు కదా, ప్రభుత్వ నిధులు ఉంటాయి కదా, అవి ఇస్తే సరిపోతుంది కదంటే అవి కూడా కాదు, అవి సరిపోవు. అవి ఇవ్వడంతో పాటుగా ఆ నిధులు ఇచ్చి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేయటంతో పాటుగా నా వంతు వితరణ, నా సహాయం మాత్రం ఎల్లప్పుడూ పదవులకు అతీతంగా, అధికారానికి అతీతంగా, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న నా వితరణ నాదే, నా మానవత్వం నాదే అని మరొక్కసారి pawan kalyan గారు చాటుకున్నారు. ఈ సంవత్సర కాలంలో ఆయన ప్రభుత్వం ద్వారా చేసే లబ్ధి పక్కనుంచుదాం, ఆయన సొంతంగా దాదాపుగా 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంటే నమ్మగలరా? బహుశా ఏ రాజకీయ నాయకుడు ఉన్నాడు ఇలాంటి వ్యక్తి? ఇంత దయాహృదయం, మానవత్వం సో మూర్తి భవించిన వ్యక్తిగా మనం pawan kalyan గారిని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ వాళ్ళు తలసేమియా బాధితుల కోసం ఒక ఈవెంట్ నిర్వహిస్తే 50 లక్షల రూపాయలు ఆయన విరాళంగా ప్రకటించారు. అలాగే తుపాను వరద బాధితుల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు ఇచ్చారు. ఇవి కాక మళ్ళీ 4 కోట్ల రూపాయలు 400 పంచాయతీలకు, ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి దెబ్బతిన్న ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయల చొప్పున 400 పంచాయతీలకు 4 కోట్ల రూపాయలు ఆయన వితరణగా ఇచ్చారు. ఆ తర్వాత మొన్న పెహల్గాం దాడి జరిగితే ఒక కుటుంబం, తెలుగు కుటుంబం ఇక్కడ బాధితులుగా మిగిలిపోతే ఆ చనిపోయిన మధుసూదన్ గారి కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాగా ఆయన తన వంతు సాయంగా పిల్లల చదువుల కోసం ఇవ్వటం జరిగింది. అలాగే పెహల్గాం తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగితే అక్కడ మరణించిన అనంతపురం వాసి మురళీనాయక్ కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆయన సొంత నిధులు ఇవ్వటం జరిగింది. సో ఇక్కడితో ఏం ఆగలేదు ఆయన.
ఆయన జీతం ప్రతి నెల 2,10,000 రూపాయల జీతం వస్తే దాన్ని 42 మంది అనాథ పిల్లలకు ప్రతి నెల వాళ్ళ ఖర్చులకు 5,000 రూపాయలు వచ్చేలాగా వాళ్ళ పుస్తకాలకో, వాళ్ళ లేకపోతే వాళ్ళ బట్టలకో, లేకపోతే వాళ్ళు ఏదైనా తిందాము బయటికి వెళ్ళి అనుకుంటాను, ఇలాంటి వాటికి ఉంటాయి కదా అని చెప్పేసి 5,000 రూపాయలు ఒక్కొక్క పిల్లాడికి పిఠాపురంలోని ఒక అనాథాశ్రమానికి 42 మంది పిల్లలకు ఆయన జీతం యావత్తు రాసిచ్చేసాడు. అంటే ఇంకా ప్రతి నెల వాళ్లకు అలా రావడమే. సో ఆయన జీతాన్ని కూడా త్యాగం చేశాడు. అలాగే రైల్వే కోడూరులో ఒకళ్ళు వచ్చి మా స్కూల్ భవనం ఉంది కానీ మాకు గ్రౌండ్ లేదండి అంటే ప్రైవేటు స్థలాన్ని కొని 60 లక్షలకు ఆ స్కూల్కి విరాళంగా ఇచ్చాడు. లైక్ కొణిదెల గ్రామం, మొన్న ఏదో కలెక్టర్ ఒక కర్నూలు దగ్గర ఒక కలెక్టర్ ఒక మాట అన్నారనమాట. అంటే ఏదో సమావేశానికి వెళ్ళినప్పుడు కొణిదెల గ్రామం ఉందండి మా దగ్గర, ఆ గ్రామానికి సరైన నిధులు లేవు, అభివృద్ధి కావటం లేదు, కొంచెం పంచాయతీరాజ్ శాఖ తరపున కొన్ని నిధులు కేటాయించండి అంటే సరే ఆ నిధులతో పాటు అవి వస్తాయి, నేను కూడా మా పేరుతో మా ఇంటి పేరుతో ఉంది కాబట్టి ఆ గ్రామానికి 50 లక్షల రూపాయల విరాళం ప్రకటించారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే సొంత కుటుంబం లాంటి కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, సో వాళ్ళ సంక్షేమం కూడా ముఖ్యం అనుకున్న pawan kalyan గారు వాళ్ళ ఇన్సూరెన్స్ పాలసీకి కోటి రూపాయలు జనసేన పార్టీ కార్యకర్తల ఇన్సూరెన్స్ కోసం కట్టారు. ఇకపోతే తాగునీటి వసతి లేక సరైన అంటే అధికారంలోకి వచ్చిన కొత్తల్లో ఈ తాగునీళ్ళు సరిగా లేక అవి తాగి మురికి కూపంలా మారిన చోట అవి తాగి మృతి చెంది కొంతమంది డయేరియా బాధితులుగా మిగిలితే ఆ బాధితుల కోసం 11 లక్షల రూపాయలు ప్రకటించారు, అది ఇచ్చారు. కురిడి విలేజ్ అనే ఒక పంచాయతీ ఉంది, ఆ పంచాయతీకి స్పెషల్గా 5 లక్షల రూపాయల గ్రాంట్గా ఆయన సొంత నిధులు ఇచ్చారు. ఇకపోతే డబ్బులు లేక మెడిసిన్ చదువు మధ్యలోనే ఆగుతుందంటే ఒక బాలికకు, పిఠాపురం బాలికకు 4 లక్షలు, అనాథాశ్రమాలకు విరాళాలు. ఫిష్ వెంకట్ అని మనకి సినిమాల్లో కనిపిస్తూ ఉంటారు, చిన్న చిన్న విలన్ క్యారెక్టర్లు వేస్తుంటారు, రౌడీ క్యారెక్టర్లు, అతని ఆరోగ్యం బాగాలేకపోతే అతనికి ఆర్థిక సాయం. అలాగే పిఠాపురంలో ముఖ్యమంత్రి pawan kalyan గారు గెలవాలని కోరుకుంటూ ఒక ముసలమ్మ, పెద్దావిడ, ఓల్డ్ ఉమెన్, ఆ సంవత్సరం పాటు తన పెన్షన్ని దేవుడికి ఇచ్చేస్తాను అని చెప్పేసి మొక్కుకుంది. ఆ తల్లికి pawan kalyan గారు పిలిచి సత్కరించి కాళ్లకు నమస్కారం చేసి 1,00,000 రూపాయలు తిరిగి ఆవిడికి ఇచ్చి పంపించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయి. అంటే చెప్పులు లేవంటే చెప్పులు ఇచ్చారు చాలామంది మహిళలకి, మనం చూసే మన్యం గ్రామాల్లో. అలాగే పిఠాపురంలో వరలక్ష్మి వ్రతం చేసుకోవటానికి 12,000 మంది మహిళలకు 12,000 చీరలు ఇచ్చారు.
ఆ తర్వాత మన్యం గ్రామంలో ఆ మహిళల ఆనందం చూడటానికి, వాళ్ళ కళ్ళలో ఆనందం చూడటానికి వాళ్ళందరికీ చీరలు పంపిణీ చేశారు. అలాగే భవన నిర్మాణ కార్మికుల కోసం అండగా నిలబడ్డారు. ఎలక్ట్రీషియన్ మృతి చెందితే వాళ్ళకి సరైన సేఫ్టీ పరికరాలు లేవని మొత్తం పిఠాపురంలో ఉండే ఎలక్ట్రికల్ వర్క్ చేసే వాళ్ళందరికీ సేఫ్టీ ప్రికాషన్స్ కోసం ఒక కిట్ కూడా ఆయన ఇచ్చారు. సో ఒక తండ్రిలాగా ఆయన అందరినీ కూడా టేక్ కేర్ చేస్తున్నారు, ఒక తండ్రిలాగా ఆ పొజిషన్. నిజంగా ఎమ్మెల్యే అంటే ఇది ఒక పిఠాపురాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా చెయ్యాలి అంటే ఫస్ట్ ఆ ఎమ్మెల్యే మోడల్గా ఉండాలి. సో ఇప్పుడు pawan kalyan గారు అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని పదుల సంఖ్యలో సేవా కార్యక్రమాలు, దాదాపు 100 సేవా కార్యక్రమాలు చేసి ఉండొచ్చేమో నాకు తెలిసి. సో అన్నీ కలిపి చూస్తే 10 కోట్ల చిలుకు పై మాటే. ఇంత హ్యుమానిటీకి చిరునామా అని చెప్పాలేమో pawan kalyan గారిని. ఇట్లా ప్రతిదీ మనం వాళ్ళ లెక్క దొరికింది కాబట్టి చెప్పుకుంటున్నాం, లెక్కలో లేని సాయాలు ఎన్నో కదా. సో కాబట్టి ఎవరికి ఎప్పుడు ఏ సాయం కావాలన్నా తానున్నానంటారు. సొంతంగా మళ్ళీ సినిమాలు కూడా ఎక్కువ చేయట్లేదు ఈ మధ్య. ఆయన సినిమాలు చేయాలి, వచ్చిన డబ్బుని తీసుకురావాలి, మళ్ళీ ఇలాగా అందరికీ సాయం చేయాలి. అందుకే నేను అంటాను, pawan kalyan గారి సినిమా చూడటం మన బాధ్యత. ఎందుకంటే ఆయనకు ఒక రూపాయి మనం టికెట్ ద్వారా ఒక రూపాయి ఆయన దగ్గరికి వెళితే అది మరి 10 మందికి సాయం రూపంలో మళ్ళీ బయటికే వస్తుంది తప్ప మూలగదు. కొంతమందిలాగా సాయం చేస్తాము, కోటి రూపాయల సాయం వరదలకు అని చెప్పేసి ఇప్పటి వరకు ఆ కోటి రూపాయలు బయటికి తీయనే లేదు. సో మనసు ఉండాలండి. వందలు వేల లక్ష కోట్లుంటే మాత్రం ఉపయోగం లేదు. స్పందించే హృదయం ఉండాలి. ఆ స్పందించే హృదయం ఉంది కాబట్టే ఆయన అభినవ కర్ణుడయ్యాడు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.